Are moving like a film reel around my memory lane, and the moment I stepped into the campus, I became Bangalore sir at the 90, 90 uh, 1990. Because I, my age, has every inch of this ground reminds me of old memories, the sweet memories. The playground I played, the classrooms I taught, the study hours I conducted in the dormitory, every inch is still fresh in my mind. అండ్ ఐ ఫీల్ నేను ఒకసారి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేము ఫస్ట్ నేను ఎయిటీ సెవెన్ లో నవోదయ ఇన్స్టిట్యూషన్ ఇండియా ఐస్ మ్యాథమాటిక్స్ అండ్ ఐ వర్క్ ఫర్ టూ ఇయర్స్ After two years I was transferred to Maharashtra. Then I am not interested to go to that place. Then I resigned that job and uh, I joined in uh, Hindustan Aeronautics Limited, Hyderabad. Defense school I was selected and joined there. In that uh, school also I was transferred to Nasik after working two years. I also uh, dropped immediately. I don't I am not interested because to go to the test, I don't know any, uh, different uh, people. So I don't like to go to the Indian to that. Immediately this a uh, that combined S -T -S -T, all these things, are combined that uh, uh, refute Test, test came in 1990. One residential school, general residential school is there. విచ్ ఈస్ త్రీ కిలోీటర్స్ అవే ఫ్రమ్ట్ ఈస్ వెరీ కన్వీనియన్ై విలేట్లీ్యూ

సార్ నిజంగా ఎంతమంది టీచర్స్ చేశారు అది అక్షర సత్యం ఒక ఒక పేరెంట్ తన పిల్లలు ఏ విధంగా కాపాడుకుంటాడు దట్ ఎఫెక్షన్ లవ్ కేర్ ఈ హ్యాస్ టేకెన్ అది నిజంగా ఒక స్ట్రాంగ్ ఇన్ అవర్ లైఫ్ అంత మంచి మాకు మార్గం చూపించాడు మాకు భయం అనేది లేకుండా చేశాడు ఈ మేక్స్ అవర్స్ ఫెమిలియర్ విత్ సో మేము ఇక్కడ ఉండగలిగి తర్వాత మేము మంచి వై హర్ గార్డెన్ టు గో టు అదర్ ప్లేస్ వి వాంట్ టు ఆ విధంగా టెన్ లాంగ్ కుమార్టీ సిక్స్ లో సార్ క్యాంప్ కెషరావు సార్ అలాంటి వ్యక్తి అయితే కెన్ వాట్ అబౌట్ యు మీ నైట్ డెవర్ ఐ థింక్ యు వాంట్ టు మీ యొక్క డ్యూటీని చక్కగా చేస్కొండి ఎమర్ కోసం భయపడాల్సిన అవసరం లేదు ఎనీ ప్రాబ్లం కమ్స్ దట్ మస్ట్ క్రాస్ మీ పాత్ ఏదైనా ప్రాబ్లం వస్తే నన్ను క్రాస్ చేస్ చేసుకెళ్ళకు వస్తుంది అని అలాంటి కాన్ఫిడెన్స్ సార్ వన్ మెన్ నతడే తనవాడు ని కట్ మీరు కరెక్ట్గా అబిస్ ఇట్ బావరే ఏ క్యా బసు ఇన్ని కుస్తు ఉంటే నన్న నా క్లాస్ రూమ్ కుస్తు ఉంది ఇప్పుడు ఇక్కడ స్పర్శా సచ్చగా చెట్టుల లోపల చేస్పడి అంతా నాది అది పర్ఫెక్ట్ డిఫినేషన్ ఆఫ్ ఏ గురుపులం ఇస్ కొయ్యూరు Even in holidays also stays here with his family. And some members like me, in holidays also we don't go. Every staff member resides in the campus. And there is no other go for us except to stay in the campus, spend time with the students, and playing with them, enjoying with them. I will be completely mingled with them. In that mingling, we forget ourselves, we forget our homes, మనకి మొత్తం క్యాంపస్లో అందరూ టీచర్స్ ఒకవైపు అందరూ చక్కగా ఉండేవాళ్ళం ఈవినింగ్ అయితే చక్కగా ట్యాప్ మొత్తం గేమ్స్ ఆడుకునేవాళ్ళం లేడీస్ ట్యాప్ మొత్తం చక్కగా వాళ్ళు వాకింగ్ వాళ్ళు ఉండేవాళ్ళు మా పిల్లలు మా పిల్లలందరూ కూడా వాళ్ళు ఒక మ్యాచ్గా ఉండేవాళ్ళు ఆ విధంగా అంతగా ఉండేవాళ్ళు మా ఫంక్షన్స్ మా పిల్లల బర్త్డేస్ సరే అన్నీ కూడా క్యాంపస్లోనే ఉంటారు మా పిల్లల్ని మేము మా పిల్లలకు చెప్పారు సార్ మంత్రి ఇచ్చాడు విజయ్ కుమార్ సార్ రమణ సార్ రాజు సార్ ఇంకా అందరూ మా పిల్లలు అందరూ నాకైతే పర్సనల్గా చెప్పారు ఎవరూ ఎందుకు చేస్తావు మీ ఒంగోలోని మంచి స్కూల్లో పిల్లలు అంతే కొద్ది రెండర్ను మరి స్ట్రిక్తిగా తీసుకొచ్చాను ఆ పిల్లలు తీసుకొచ్చి

ఉండగా కానీ ఎంతో మాకు విధంగా ఉండేవాళ్ళు మా మనిషి కాదు సో సచ్ లవ్ లవ్ లవ్లీ స్టూడెంట్స్ లవబుల్ స్టూడెంట్స్ అండ్ అంత మా మీద ప్రేమ కురిపించినటువంటి మీరందరినీ కూడా ఒక్కసారి చూస్తే నాకు నిజంగా మేమందరం కూడా మళ్ళీ పూర్వకాలంలోకి వెళ్ళిపోయాం చెప్పాలనిపిస్తా ఉంది చెప్పండి సార్

our teacher, our teaching. In a lawful way, in a dignified way, you are discharging your duties. I am very delighted and uh, I wish all the best. Thank you.